అన్నయ్య నీకు రాఖీ కట్టాను కదా నాకు డబ్బులు ఇవ్వవా ఇవ్వబాబా ఇదిగో నాడు బాబా ఇది నా చెల్లమ్మ ఈ చెల్లమ్మ చే నీ చేతిలో పెడుతున్నాను ఇష్టం వచ్చిన డబ్బులు కావాలన్నా బంగారు కావాలన్నా బంగారు ఖాతాలు కావాలన్నా బాబా ఇస్తాను తీసుకో తీసుకెళ్ళు బాబా ఇంకెప్పుడు ఎవరికి రాఖీ కట్టను బాబు సారీ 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 ఈ ఇష్టమా చాలా ఫాస్ట్ బాబా ఏంట్రా అమ్మాయిలందరూ పని కట్టుకొని మరి డాష్ ఇస్తున్నారు మాలో లేని నీలో ఏముందిరా బాల్ బ్రా కొన్ని కొన్ని యాంగిల్స్ లో మన్మధుడి కన్నా బాగుంటానని పుట్టినప్పుడు మా అమ్మమ్మ చెప్పిందిరా అందుకే అలా ఇలా వెళ్దాయి అంటుందిరా కావాలంటే చూసుకో ఏయ్ ఏం జాతకం రా బాబు నీది గ్లామర్ నీ కలర్ చూసి కూడా ఎలా పడతారా వాళ్ళంతా ఇది కొంచెం పట్టుకోండి ఎందుకు చీకట్లో మీరు కనపడట్లేదు ఇది ఉంటే కాస్త హెల్ప్ అవుతుంది మాకు రావడమాయ్యా రావడమాయ్యా అలా దోసెంగ్ సెంగ్ మని సెంగ్ సెంగ్ మని గెంటెత్తిన జింకా

ఆయనది ఒకటే మంచం ఒకటే కంచం ఒకటే నోరు కాదు నీ వదనాకె కూడా గడపడి సంపేస్తాను పొలావు బిర్యానీ ఎట్టకపోయినా పర్వాలేదు గానీ పొత్తులు ఉండలేను వెళ్తాను ఇదిగో ఇల్లు గీటు దాటి నువ్వు రామాకు వదనోయ్ వెళ్ళొత్తాను బాయ్ పిలిస్తే రావణాసురు పట్టుకట్టేస్తా బిచ్చగా పిలుస్తాను అమ్మా ఇంత అన్నం ఉంటే ఉంటే బాబు నువ్వు రావణాసురు నాన్ బిచ్చగా ఇంత అన్నట్టు ఆహాడు అటకను ఇదిగో బాబు అన్నం ఇదేటి కేసినట్టు అంత దూరం అవుతావేటి ఆ గీది ఆటకూడదు బాబు నువ్వే ఇలాగొచ్చేసాయి అలా మరి వస్తున్నాను

హాయ్ హాయ్ వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూడో ఎంత బాగుంది కదా ఎక్కడికి చౌదాగా అలా బయటికి వెళ్దాం నేను రాను నాకు ఇక్కడ చాలా వర్క్ ఉంది లవర్స్ ఉంది కదా కాసేపు అలా ఎంజాయ్ చేసేద్దాం రా లవర్స్ అయితే మర్యాద మూడు లెక్కడి రావాలి ఒకటి

ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ మీరు ఇలా చూద్దాం దాంతే ఉంది వదిలేండి ఊరికే కమాన్ సరే హా అమ్మాయి మేము చూసి నవ్వుతోందిరా సార్ మిమ్మల్ని చూస్తే ఎవరికైనా నవ్వుతుంది సార్ అంటే జోక్ అలా కనబడుతురా అది లవ్వుతో కూడి నవ్వురా కరెక్ట్ సార్ ఇప్పుడే వెళ్ళి మ్యాటర్ క్లియర్ కేర్ చేసేస్తాను అరే మీకు ప్రాక్టీస్ వందకు మంది మార్కెట్ చల్లండి అంగ్యూ సైండి రా అవదంటారా కమన్ కమన్ కొంచెం మాట్లాడాలి ప్లీజ్ ప్లీజ్ అక్కడ దూరంగా దిష్టి బొమ్మకి ప్యాంటు వేసినట్టు పొట్టిగా కుతమట్టంగా ఉన్నాడే ఆయనే మా మిమ్మల్ని ఇష్టపడుతున్నాడు మీతో పెళ్లి జరిపించమని అభ్రదనేస్తున్నాడు మీరే చిన్న హెల్ప్ చేయాలి ప్లీజ్ ప్లీజ్ ఏంటది

మిమ్మల్ని చూసి ఇంకో అమ్మాయి నవ్వుతుంది సార్ జీవితంలో ఏ అమ్మాయి అవసరం లేకుండా చేసింది ఇప్పుడు నేను మళ్ళీ చెప్పు నీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ వచ్చిందని న్యూస్ వచ్చింది నాకు చూపించలేదే అది ప్రోగ్రెస్ రిపోర్ట్ చింక అవతల

ఆ గోదావరిలో ఈత కొట్టి వస్తారు ఈ లోపల నువ్వేమో నన్ను కొట్టి కొట్టి అలిసిపోతా ఇంటికి చిన్న చిన్న నా ఏమిటి మీ ఆవిడికి తెలియకుండా మీరు సినిమాకి వెళ్ళడం సార్ పెద్ద ఏంట్రాలు మాట్లాడుతున్నావు మా ఆవిడికి తెలియకుండా సినిమాకి వెళ్తే ఊరుకుంటుంది అనుకుంటున్నావా చవడాలు తీసి పారేస్తుంది చెప్పే పొద్దున్నే సినిమాకి టైం అవుతుంది లేవరా ఏంటో అరగంట తర్వాత లోపలికి వచ్చి రావచ్చు సార్ అంటాం ఏంటి ప్రిన్సిపల్ గారు వెళ్ళమన్నారండి ప్రిన్సిపల్ గారు వెళ్ళమంటే నేను అడిస్తానా మూడు క్వశ్చన్లు వేస్తాను సమాధానం చెప్పి లోపలికి అడుగు పెట్టు సరేనా తాజ్మహల్ కట్టించింది ఎవరో మీరు చెప్పదో చెప్పదు సరే ఈజీ క్వశ్చన్ చెప్పు మనిషి శరీరంలో తలనొప్పి ఏ ప్రాంతంలో వస్తుంది మీరు చెప్పలేదు మీకు కూడా చెప్పు చెప్పు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వస్తున్నావు దగ్గరకు వచ్చావు ఏంట్రా డిగ్రీ ఫైనల్ ఇయర్ క్లాస్ లో నేనేమో సెవెంత్ స్టాండర్డ్ క్వశ్చన్ చేస్తున్నాను ప్రజానికి లేదు తెలియదు అంటాం ఏంటి రాత్రితో చదువుకోకుండా ఇంటూ ఏం చేస్తుంటావురా ఫ్రెండ్స్ తో మందు కొట్టి పడుకుంటాం సార్ మరి ఆ బాడ చెప్పు క్లాస్ రూములో పబ్లిక్ గా లెక్చరర్ తోటి మందు గుర్చి మాట్లాడతావా ఎంత ఏడ్రా కొడతావా కొట్టు కుట్టు కొడరా కుట్టు కొట్టు ఏడ్రా కుడుతావా కొడు కొడరా నువ్వెవరు మా యాడ్ గనే పెద్ద రౌడీవా కొడరా అబ్బ నేను రౌడీని కాదు సార్ కార్పెంటర్ ని కుర్చీ రిపేర్ చేయడానికి వచ్చాను చాలు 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 అరేయ్ ఇప్పుడు మనం ఎక్కడ ఆ తెలుగు చెట్టలే వద్దం చెప్పేది పాటల్లో ఎక్కడ ఉన్నాం ఇప్పుడు ఎవరు చెప్తారు అరే నువ్వు చెప్పు స్వేచ్ఛ అంటే ఏంటి సార్ స్వేచ్ఛ వద్దున్నీ బాత్రూమ్కి అంటే తమ్ముడు అడ్డు ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు ఇంట్లో నుంచి బయట రాగానే ఎదురింటి అమ్మతో మాట్లాడదా నాన్న ఉంటాడు అక్కడ స్వేచ్ఛ లేదు స్టాప్ లో అమ్మాయికి సైడ్ అంటే బీట్ కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ స్వచ్ఛ లేదు క్లాసు రాకుండా సినిమాకి వెళ్దాం అంటే మీరు ఎవరు అసలు మీ ఇంట్లో మీ ఆవిడ ముందు మీకు మాట్లాడడానికి మీకే స్వేచ్ఛ లేదు ఇంకెక్కడ సార్ స్వేచ్ఛ ఉంది ఎక్కడ సార్ మీకు స్వేచ్ఛ లేదు నాకు స్వేచ్ఛ లేదు మా ఆవిడ స్వేచ్ఛ నేను నా కూతురు పెళ్లి నా ఇష్టం అది నా మాట కాదని ఎవరిని పెళ్లి చేసుకున్నా వాడు అంత చూస్తాం గొడవ చేయకుండా ఇక్కడ చెల్లిపోండి వెళ్తాం సార్ మాది అది యూత్ మేము అనుకున్నది చేశాకే వెళ్తాం ఎవడైనా అడ్డొస్తే మా చైతన్య రథ చక్రాల కింద పడి అప్పడాలా అనిగిపోవాల్సింది మీ పెద్దలు మా పిల్లల మనసు అస్సలు అర్థం చేసుకోరు మీ పెద్దలు ఎప్పుడే అంటే ఆగ్రా శంకర్ శంకర్ని లలితాని ఒకటి చేద్దాం కాదంటే ఈ ఇంట్లో రక్తం ఏర్ లైఫ్ పారుద్ది బాగున్నాయి కుర్రాళ్ళు మా మంచి ఆవేశంలో ఉన్నారు ఇంతకీ నేను ఎవరో తెలుసా ఎరా డిఎస్పి గారి ఇంటికి వెళ్ళి లిస్ట్ తరదనం గడకొడతారా పుడింగిల్లాగా పెద్ద హీరోల్లాగా డిఎస్పి గారికే క్లాసులు తర్రా మీరు మీరు యూత మీ చైతన్య రథ చక్రాల కింద పడి మేము అప్పుడల్లాగా నలిగిపోతామా రక్తం కారుతుందా యూరిన్ కారుందా మీ జిడ్డు మొహాలకి కలర్ఫుల్ కట్టరాలు కూడానా పెళ్లి చెప్పే జాకీ జిప్పి రూప విలన్ పేర్లు చెప్పండి వీడు వీడు అన్నా రాజేష్ వెంకీ సార్ సాయి పాపం ఆడకridium జాలిపడి నిట్టేంద్ర వర్మ నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ సార్ మీరు కొడితే కొట్టారు కానీ లేడీస్ తో కొట్టి దగ్గర సార్ సార్ ఎవరు మాట్లాడుతున్నాను బి రోజు స్కూల్ రాడండి ఎందుకని వాళ్ళందరినీ పోలీసులు కొట్టారు ఆ గొడవలో పడి బంటి హోంవర్క్ చేయలేదు హోంవర్క్ చేయకపోతే మీరు కొడతారు కదా అందుకని నేను ఒప్పుకోనరా నువ్వు అసలే చదువులో చాలా పొదుపు నూటికి ముప్పై ఐదు మార్కులు తెచ్చుకోవడానికి అష్ట కష్టాలు పడతావు ఈ లక్షణాలతో యూత్ ఫెస్టివల్ అని వైజాగ్ అని పదిహేను రోజులు కాలేజీ తిరిగితే రేపే ఎందుకు పనికిరాకుండా పోతాం అవునమ్మా నేనెందుకు పనికిరాకుండా పోతాను నాకు వచ్చేవే చిన్న చిన్న మార్కులు వాటితో చిన్న చిన్న ఉద్యోగాలే వస్తాయి నేను ఎలాగలో బతికేస్తాను అనుకో రే తమ్ముడు నువ్వేమవుతాను ఇలా తింటే పేషెంట్ అవుతావరా డాక్టర్ అవ్వ నేను ఫెస్టివల్కి వెళ్ళి నాలుగు కప్పులు ఆరు సర్టిఫికెట్లు సంపాదించి పెద్ద ఉద్యోగంతో నిన్ను డాక్టర్ చేసేవాడిని అమ్మ ఒప్పుకోవట్లేదే ఫోన్లే నాకు వచ్చే చిన్న ఉద్యోగంతో కాంపౌండర్ అయినా చేస్తాను నీకు సచిన్ టెండూల్కర్ తెలుసా నీకు తెలీదా వాడు ఫుట్బాల్ ప్లేయర్ ఓహో వాళ్ళమ్మ కూడా మనమ్మలాగా చదువుకో చదువుకో అంటే ఫుట్బాల్ ఆడేవాడు ఆ కోట్లు సంపాదించాడు కొని సానియా మిర్జా తెలుసా అమ్మాయి టెన్నిస్ ప్లేయర్ వాళ్ళమ్మ కూడా చదువుకో చదువుకోమంటే టెన్నిస్ ఆడేది కాదు డబ్బులు సంపాదించేది కాదు వాళ్ళమ్మలు ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఒప్పళ్ళయ్యారా వాళ్ళమ్మలేంట్రా ఒప్పుకునేది నేను ఒప్పుకుంటున్నాను నువ్వు వైజాగ్ వెళ్తున్నావు కప్పు గెలుచుకొస్తున్నావు ఓకే ఏ థ్యాంక్స్ అమ్మ ఐ లవ్ అమ్మా యూత్ ఫెస్టివల్ కి పేరు ఇచ్చావుట నా పరువు తీయడానికి కాకపోతే నీకేం వచ్చిరా ఓ ఆటా పాట చెప్పవేమే వాడు వైజాగ్ వెళ్తున్నాడు కప్పు తెస్తున్నాడు ఓహో అది ఆల్రెడీ నిన్ను కప్పులో వేసేసాడు వేసేసాడనమాట ఇగో నేను కేవలం లెక్చర్ అందే కాదు వీడి తండ్రిని కూడా మన పరువు కూడా ఫస్ట్ ఒప్పుకోను అయినా నువ్వు అమ్మ పర్మేషన్ నువ్వు ఇంకా నయం ఆ షర్ట్ లో నేనున్నాను కాదు సరేరా నువ్వు మాతో పాటు వైజాగ్ వస్తున్నావు వాటి ప్రకృతి ఆహా ఆయాసం నీరసం ఆకాశం అలలు దక్కలు నొప్పులు చుక్కలు మొక్కలు ఐ యామ్ సుభాస్ చంద్రబోస్ పిడిఎఫ్ గీతమ్స్ కాలేజ్ ఓ ఈ నా మహాత్మా గాంధీ లాట్వాడు ఓ మీరు చాలా అందంగా ఉన్నారు అంటే ప్రపంచంలో ప్రస్తుతం ఆయనకు అన్ని అందంగానే ఉంటాయి ఎందుకంటే ఆయన బాబా సాయి బాబా బాబా అంటే భార్య బాధితుడు మా ఆవిడ పక్కన ఉన్నప్పుడు నరకాన్ని అది లేనప్పుడు స్వర్గాన్ని రెండింటిని ఈ భూమి మీద చూసేస్తుంటారు గుడ్ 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 కవేరే కావేరంటే ఈయన భార్య పేరు డోంట్ కావేరి అంటే మా స్టూడెంట్ మీ ఆవిడ చూడండి దిగండి దిగండి మీరు నాకు మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి ఎవరైనా అమ్మాయిల్ని లవ్ ట్రాక్ లో పెట్టాలని చూసారో వాళ్ళ తలలు రైల్వే ట్రాక్ మీద ఉంటాయి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు సిస్టర్ తో సమానం దాంట్లో మంచి సిస్టర్ చూసి నాకు సెటప్ చేయండి మేడం ఇంకో కాలేజ్ వాళ్ళు సార్ ఎవరో ఒక కావిడ మిమ్మల్ని చూస్తున్నారు సార్ అలా చూడకండి సార్ డౌట్ వస్తుంది నెమ్మదిగా ఈ మిస్ సెటిల్ చేసుకోవాలంటే ఏం చేస్తారా సెటిల్ చేయాలంటే మా లగేజీ మొత్తం మీరే మొయ్యాల్సింది హలో హలో వెల్కమ్ టు యూత్ ఫెస్టివల్ థాంక్ యూ హలో లెక్చరర్ ఆడు కాదు నేను ఆ స్టూడెంట్ లీడర్ యాదవ్ ఎందుకు పడిగిరాడు ఏంట అలా చూస్తున్నారు డౌటా ఇప్పుడు నమ్ముతారా హార్టీ వెల్కమ్ సార్ హార్టీ వెల్కమ్ మీరు కూడా లెక్చరర్ సార్ ఏ సబ్జెక్ట్ కాదు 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 క్యాంటీన్ ఓనర్ మన్నారండి ఓ బాంజేయండి ఫెస్టివల్ అయిపోయిన గిన్నెలు గడిగించండి ఆ శ్రమ మీకెందుకు సార్ నాతో కాదు ఈ బాయ్ బేబీ ఇదే సార్ మీ ఉంది ఇంత మందికి ఎలా సరిపోతుంది రూమ్ ఇరుగ్గా ఉంది ఇంతమందికి ఎలా సరిపోతుంది అంటున్నా నానా మన ఇక్కడికి వచ్చింది పాపం వీళ్ళు ఎంత కష్టపడి అరేంజ్మెంట్స్ చేశారు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి కానీ డిస్కరేజ్ చేయకొని ఏమండి మాకు సూపర్ గా నచ్చింది అంటున్నాడు ఇద్దరం చూడండి ఎంత బాధ తిరుగుతుందో ఆహా ఏసీ కూడా మనకి అంటే ఉండాలా

హాస్టల్ మీరు ఆడే బాస్కెట్ బాల్ డిస్టర్బెన్స్ తోటి ఈ గేమ్ గురించి నీకేం తెలుసు నాకేం తెలియదు అంత మా వేణుగాడికి తెలుసు వీడికి తెలిసినంత ఈ ఆట కనిపెట్టాడే ఆడికి కూడా తెలియదు మా చుట్టుపక్కల కాలేజీలో మా ఛాంపియన్ తెలుసా మీకు ఇంకా పర్ఫెక్షన్ కావాలంటే మావాడి దగ్గర నేర్చుకోండి టింగ్ టాంగ్ రేయ్ రే ఆపండ్రా మన దగ్గర వాళ్ళే నేర్చుకుంటారు మీరు ఆడుకోండి పదరా

ఆడరు ఎందుకు అని అడుగుతున్నా చెప్పండి ఎందుకంటే మీరు మేము ఏంటి చెప్పండి ఏంటి మీతో అంతే అయితే ఓడిపోయామని ఒప్పుకోండి మేము అయితే ఆడండి ఆగండి ఏంటను ఏమైంది అంతేనా ఆట మధ్యలో ఇలా ఆపితే ఎలా స్పిరిట్ అంటే ఇలా ఉండాలి నాకు నాకు మీరు బాగా బాగా కదా కూడా

వైజాగ్లో పల్లెగుంటలు ఉన్నారా వేణుగాడు వేణుగాడు చాలా లక్కీరా బాబు ఏం లక్కీరా బాబు వాడు లవ్వు నా ప్రాణానికి వచ్చి వాడు చెప్పి చెప్పి నా చెవులు చిల్లులు చిల్లులు పడేలా చేస్తున్నాడు అను ఫ్రెండ్ ఏమండి మీరు అను ఫ్రెండ్ కాదు అవునండి రాత్రంతా మీకు నిద్ర లేదనుకుంటాను అవునండి మీకెలా తెలుసు నాకు కూడా లేదు అయితే అదేనండి మీరు అను రూమ్మేట్ నేను వేణు రూమ్మేట్ వాళ్ళిద్దరు నిన్నే లవ్ లో పడ్డారు వాళ్ళు నిద్ర పోరు మనల్ని పోనివ్వరు చెప్పి చెప్పి చెవులన్నీ చంపేసింది కాళ్ళు లేసి చేతులేసి పడుకోనివ్వలేదు వీడేమన్నా తక్కువ నన్ను గిల్లేసి గిచ్చేసి రక్కేసి ఏదేదో ఏదేదో చేశాడు అవన్నీ మీకు చెప్పకూడదు అనుకోండి ఏమండి మనకి ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే మంచి ఐడియా చెప్తాను ఏంటది ఒక మంచి రూమ్ తీస్తాను మీరు నేను కలిసి అక్కడ పడుకుందాం అసలు నీ గురించి ఏమనుకుంటున్నావరా నిన్ను నేను లవ్ చేయాలా అసలు నీ వయసు ఏంటి నా వయసు ఏంటి నీ హైట్ ఏంటి నా హైట్ ఏంటి నీ ఫేస్ కి నా ఫేస్ కావాల్సి వచ్చింది నీ తొక్కలో ఫేస్ ఎప్పుడైనా చూసుకున్నావా చంపేస్తాను జాగ్రత్త ఇంకోసారి ఏ అమ్మాయికి అయినా లవ్ లెటర్ ఇచ్చాడు తెలిసిందా బాక్స్ ఒరేయ్ జాగ్రత్త మీది చంద్రబింబం లాంటి ఫేస్ సూర్యబింబం లాంటి ఫేస్తారని నా దగ్గర డబ్బులు తప్పి ఆ అమ్మాయి నవ్వింది ఈ అమ్మాయి చూసింది ఆ అమ్మాయి పువ్వులు చెప్పి నా చెవులు పద్ధతి చేతికి ఉన్న ఐదు వేలు ఒకలా ఉండవు కరెక్ట్ అలాగే అమ్మాయిలందరూ ఒకేలా ఉండరు అవును కొంతమంది పట్టిగా ఉంటారు కొంతమంది పడుతూ ఉంటారు చెప్పేదేనా అలాగే ఒక్కో అమ్మాయిని ఒక్కో సందర్భంలో ఒక్కో రకంగా ట్రాక్ లో పెట్టాలి ఎలా ఎలాగంటే అది అదే దగ్గో పిక్కు ఒక మూడు ఒక తీది ఒక తది మిరే మీ ఫ్రెండ్ అనుకోండి అయ్యో నద నద పర్ల తెలియక మనిషిందా కోసుకుంటా చూడండి కోసుకుంటా చీర్

డైరెక్ట్ అమ్మాయికి అమ్మాయి కాయలవి చెప్తే కొడతారా మరి ఎలాగా అమ్మాయిల లవ్ చెప్పే ముందు పొగడాలి కలువ లాంటి నీ కళ్ళు కోటేరు లాంటి నీ ముక్కు దొండపండు లాంటి నీ పేదాలు బాగా చెప్పారా నువ్వు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పాలా అవును అమ్మాయికి మావైంటి మామయ్యురాడు కదా నువ్వు ఎంగ ఉన్నావు నీ క్యారెక్టర్ గురించి తర్వాత చెప్తా నువ్వు అమ్మాయికి మీరు ముగ్గురు అమ్మాయికి అయితే ఇప్పుడు ఒక మళ్ళీ ఉండాలి బాగుంటది ఈ ముగ్గురు అనే లేక తెలియకుండా ఆ చెల్లికి నువ్వు ఇచ్చి ఇచ్చా అది నేను చెప్పను ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ముల్లో ఒక అన్నయ్యకి మందాలు వాటింది ఒక్కన్నకి ముందు వాణి లైన్ లో నువ్వు బావగారు ఏ బ్రాండ్ మందు అవుతారు ఏ అయినా సరే నేను అన్నయ్యలతో కలిసి కూర్చుని తాగుతాను నాలుగు రాజులు మీరు సోడా తీసుకురండి అలాగే రండి థ్యాంక్ యూ అదే అండి కొడుతున్నా అదే ట్విస్ట్ తీసుకోండి అదే నాకు ఇంకొకసారి దానికి ఐ లవ్ చెప్పాడు అసే నువ్వు ఒకసారి నిలబడి అరే ఇది మంచి కసక్ మీరు ముగ్గురు దాని అన్న ఐ లవ్ యూ ఏంటే ఐ లవ్ యూ చెప్తే కొడుతున్నావు ఇక నీకు ఐ లవ్ యూ లేదు